హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ current feelings, next action. ఇప్పుడు వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ విషయంలో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో చూద్దాం. సో మీ ఫీలింగ్స్ ఇవి మీ పర్సన్ ఇవి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, lovers, extra relations, so secret lovers. So అందరూ చూడొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, నో కాంటాక్ట్లో ఉన్నా, అప్పుడు సపరేషన్లో ఉన్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి. సో మీతో లైఫ్ని మీ పర్స మీ పర్సన్ లాంగ్ టర్మ్ అనుకుంటున్నారు. అంటే మీతో కంటిన్యూ చేయాలి, లాంగ్ టర్మ్ ఉండాలి అని అనుకున్నారండి. పాస్ట్లో అనుకున్నారు, మేబీ ఇప్పుడు కూడా అనుకుంటున్నారేమో చూద్దాం మిగతా కార్డ్స్ కూడా చూసి. వీళ్ళు మీతో లాంగ్ టర్మ్ ఆశించే మీ లైఫ్లోకి అనేది ఈ పర్సన్ వచ్చారు. ఇంకోటి ఏంటి అంటే వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ ఉండాలనే మీ లైఫ్లోకి వచ్చారు. వీళ్ళు మ్యారీడ్ అయితే మ్యారేజ్ చేసేసుకున్నారు అండ్ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ ఇంకా లాంగ్ టర్మ్ ఉండాల్సిందే కదా లైఫ్లో మ్యారేజ్ చేసుకున్నాక. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీతో లాంగ్ టర్మ్ ఉండాలని ఈ రిలేషన్లోకి దిగుంటారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైనా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుందామని అనుకుంటారు. What ever, ఈ రిలేషన్లో మీ పర్సన్ మీతో లాంగ్ టర్మ్ ఉందాం అనుకొని వచ్చారు, కానీ మీతో ఉండాలి అని అనుకున్నారు. కానీ ఈ పర్సన్ ఇప్పుడు ఎందుకు ఉండట్లేదు, ఎందుకు ఇలా చేంజ్ అయ్యారు అంటే అసలు వీళ్ళు వచ్చింది లాంగ్ టర్మ్ ఉందామని ఇంట్రెస్ట్తోనే వచ్చారు. ఆ ఇంట్రెస్ట్ ఎలాంటిది అంటే ఇమ్మెచ్యూర్, అసలు తెలివి లేని తెలివిలేని తనం అనమాట. అంటే అంత అవగాహన లేదండి. మీ మీద ఇంట్రెస్ట్ కలిగింది వచ్చేసారు మీ లైఫ్లోకి, మీతో కలవాలనుంది వచ్చేసారు, మీరు వాళ్ళకి బాగా అట్రాక్ట్ అయ్యారు వచ్చేసారు, మీరు ఫైనాన్షియల్గా స్టేబుల్, మీతో ఉంటే వాళ్ళ లైఫ్ సెక్యూర్గా ఉండిద్ది, మీరు మనీ ఇస్తారు, వాళ్ళని బాగా చూసుకుంటారు వచ్చేసారు, మీ మీద అట్రాక్షన్ ఉంది, మీతో ఫిజికల్ కనెక్షన్ బాగుండిద్ది అనుకున్నారు, అలా మీ లైఫ్లోకి వచ్చేసారు. ఇలా వాళ్ళకి అప్పుడు ఏది మీ అనిపిస్తే అలా మీ లైఫ్లోకి వెనక ముందు రిస్క్ ఇవేం చూసుకోకుండా మీ లైఫ్లో జొరబడేసి మీకు ఫీలింగ్స్ కలిగించేసి ఇప్పుడు చివరికి మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అడగటము అలా అడిగితే చివరికి ఏం చేశారు, ఇప్పుడు వీళ్ళు తెగించలేరు, కానీ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఇప్పటికి కూడా మీతో లైఫ్ కంటిన్యూ చెయ్యాలి అని అయితే చూస్తున్నారు. ఇప్పుడు కూడా మీరు కావాలనిపిస్తుంది వాళ్ళకి. వాళ్ళకేమో ఇమ్మెచ్యూర్, వాళ్ళకేమో తెలివి లేదు, ఫాస్ట్గా మీ లైఫ్లోకి వచ్చేసారు ఎటు ఆలోచించకుండా. బట్ వచ్చిన తర్వాత ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళేమో మ్యారేజ్ కమిట్మెంట్ మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళేమో మ్యారేజ్ కమిట్మెంట్ మీ పర్సన్ మీకు ఇవ్వట్లేదు. కమిట్మెంట్ ఇవ్వడానికేమో ఇప్పుడు భయం వేస్తుంది వాళ్ళకి. ఒకప్పుడేమో మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుండొచ్చు, మీ లైఫ్లోకి ఇష్టంతోనే వచ్చారు, ఉండాలని అనుకున్నారు. కానీ కమిట్మెంట్ విషయానికి వస్తే భయం అండి. అండ్ అది ఏ కమిట్మెంట్ అయినా, మ్యారేజ్ వాళ్ళైనా సరే, ఏదన్నా ఇప్పుడు డిఫరెన్సెస్ వచ్చినప్పుడు, గొడవలు జరిగినప్పుడు మళ్ళీ అది మేనేజ్ అది అది మేనేజ్ చేయడానికి రాదు మళ్ళీ వాళ్ళకి, అంటే అది బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. సో మ్యారేజ్ మ్యారీడ్ వాళ్ళైనా సరే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలంటే మళ్ళీ వాళ్ళకి ఈగో క్లాషెస్ కానీ, లేకపోతే ఈ గొడవల వల్ల సపరేట్గా ఉండడం కానీ. సో కమిట్మెంట్ అడిగితేనేమో కమిట్మెంట్ ఇష్యూస్, లాంగ్ టర్మ్ ఉండాలంటేనేమో ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా మళ్ళీ మీతో ఉండాలంటేనేమో ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని భయం. సో ఇవన్నీ కూడా తర్వాత మిమ్మల్ని డీప్గా ఈ లవ్లోకి దించిన తర్వాత ఇవన్నీ ఆలోచించడం వాళ్ళు స్టార్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక పక్క మెచ్యూరిటీ లేదు, ఇంకో పక్క భయాలు, ఇంకో పక్క మీ ఇద్దరి మధ్య విభేదాలు and family third party situations, గొడవలు, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈ వీటి మధ్య మీ మీద ప్రేమ ప్రేమ అనేది కూడా ఉంది. అండ్ ప్రేమ ఉంది, అండ్ మిమ్మల్ని మిమ్మల్ని వదులుకోవడానికి మీలో చాలా పాజిటివ్ క్వాలిటీస్ ఉన్నాయి, అందుకే వదులుకోలేకపోతున్నారు. వదిలేద్దాము అంటే ఈ లోపే వీళ్ళు మీకు బాగా కనెక్ట్ అయిపోయారు. వీళ్ళు ఇమ్మెచ్యూర్ అయి ఉండొచ్చు, కానీ వీళ్ళకి మీరు బాగా కనెక్ట్ అయిపోయారు. సో మీరు వీళ్ళకంటే అన్నిట్లో కూడా బెస్టే. అండ్ ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా, కేర్ఫుల్గా వీళ్ళు మీరు బాగా చూసుకుంటారు. సో చాలా ప్రేమించారు ఎమోషనల్గా, ఈ లోపు వీళ్ళు మీకు బాగా కనెక్ట్ అయ్యారు. సో వీళ్ళకి ధైర్యం లేదు, అండ్ అంత మెచ్యూర్ లేదు, అంత మెచ్యూరిటీ లేదు, బట్ మీతో ఉండాలి. ఇలాంటి క్వాలిటీస్ మీ పర్సన్వి. సో ధైర్యాలు ఉండవు, ఫేస్ చేసే అంత ఇది ఉండదు. ఒక్కొక్కసారి వాళ్ళకి ఏదనిపిస్తే అది చేస్తారు, బట్ సీరియస్నెస్ ఉండదు సిచ్యువేషన్లో. కానీ మీరు ఉండాలి అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు లైఫ్లో. ఇంకా మీరు ఉండాలనే ఉంది, ఎందుకంటే మీకు కొంత కనెక్ట్ అయిపోయారు. ఇంకోటి మీరు ఎందుకు ఉండాలనుకుంటున్నారంటే మీలాంటి ఒక మనిషిని వాళ్ళ లైఫ్లో మళ్ళీ ఇంకెంత ఎతికినా వాళ్ళకి రారు, అందుకే మీరే కావాలి అనుకుంటున్నారు. ఓకేనా? వీళ్ళు ఇప్పుడు మీ గురించి అర్థం చేసుకున్నారు కాబట్టి ఇక మీదటైనా వాళ్ళు సీరియస్గా ఉండే అవకాశం ఉందండి. డెఫినెట్లీ మీ పర్సన్ లైఫ్లో సీరియస్ అవుతారు, ఫ్యూచర్లో సీరియస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొద్దిగా మనీ మైండెడ్ కానీ అయి ఉండొచ్చు, కానీ మీతో లైఫ్ లాంగ్ ఉండాలనే డిసిషన్కి అయితే వస్తారు ఏదో రకంగా. కాకపోతే ఇమ్మెచ్యూర్ అనేది కనిపిస్తానే ఉంది. సో ఇది టైం వచ్చే కొద్దీ వీళ్ళలో కొద్దిగా స్ట్రాంగ్ అవుతూ ఉంటారు, ఫ్యూచర్లో కొద్దిగా స్ట్రాంగ్ అయ్యే కనిపిస్తూ ఉన్నాయి. సో వీళ్ళు టోటల్గా డిసైడ్ అయ్యింది ఏంటి అంటే ఏదో ఇమ్మెచ్యూర్తో వచ్చేసారు, ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఇంట్లో వాళ్ళకి తెలిసింది, గొడవలు అయ్యాయి, కమిట్మెంట్ ఇష్యూస్, సో లేకపోతే మీ ఇద్దరి మధ్య గొడవలు అయ్యి దూరం అయ్యారు. బట్ ఇప్పుడిప్పుడు మళ్ళీ మీ గురించి తెలుసుకుంటున్నారు. మీతో ఏదో దూరము అంటే సిచ్యువేషన్స్ గొడవల వల్ల మీకు దూరం దూరంగా దూరం అయిపోవాలి, దూరంగా ఉండాలనుకున్నారు. కానీ మీలాంటి ఒక పర్సన్ వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ రాదు అని ఎప్పుడైతే వాళ్ళకి అర్థమైందో, సో ఇంకా వాళ్ళు మళ్ళీ మీరే, ఇక వాళ్ళకి ఇంకా ఏ ఆప్షన్ లేదు, మీలాంటి పర్సన్ రారు అని వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. వస్తే మీలాంటి వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు, వస్తే వస్తారు కానీ మీలాగా మనీ ఇవ్వడము లేకపోతే కేర్ ఇవ్వడము ఎక్కువగా ఓవర్గా ఏదైనా సరే మనీ are Prema, care, physical connection almost మీ అంతగా ఎవరిని వాళ్ళు కేర్ చేయరని వాళ్ళకి అర్థమైపోయింది. సో అందుకే మీరు వాళ్ళకు ఒక ఎంప్రెస్ చెప్పాలంటే ఇక్కడ మీకు అన్నీ ఉన్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారండి. ఫైనాన్షియల్గా, అందంలో, ఫిజికల్గా, కేర్, ఎమోషనల్ అన్నీ అన్నీ ఉన్న పర్సన్ మీరు వాళ్ళ దృష్టిలో. కాకపోతే వాళ్ళకి మెచ్యూరిటీ లేదు కాబట్టి ఏదో కొన్ని గొడవలు రాగానే దూరం పెడుతున్నారు మిమ్మల్ని. కానీ దూరం పెట్టిన తర్వాత కూడా ఈ దూరంలో కూడా మీ పర్సన్కి మీ విలువ తెలిసి వచ్చింది. డెఫినెట్లీ మీ విలువ వీళ్ళు తెలుసుకున్నారు, అందుకే మళ్ళీ మీరు కావాలనుకుంటున్నారు. కొద్దిగా టైం మారే కొద్దీ వీళ్ళు వస్తారు. కాకపోతే వీళ్ళలో కొంచెం మీతో ఉండాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. ఏ టైంలో అయినా మీ చేయి విడిచిపెట్టరు. సో వస్తూనే ఉంటారు మీ లైఫ్లోకి. కాకపోతే కొన్ని డిస్టర్బెన్స్ ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అంటే మీ పర్సన్కి ఆ కన్ఫ్యూజన్స్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు కొంచెం దూరం పెట్టడం, ఈగో చూపించడం, యాటిట్యూడ్ చూపించడం, మెచ్యూరిటీ తక్కువ కదా, ఆ విధంగా చేస్తూ ఉంటారు. కోపడడం, ఆవేశం, సో ఇలాంటి మైనస్ పాయింట్లు ఉన్నాయి. కానీ మిమ్మల్ని మాత్రం వదులుకునే ఎనర్జీస్ ఏం కనిపించట్లేదు. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీరు కావాలి అని డిసైడ్ అయ్యారు. టోటల్గా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అయితే డిసైడ్ అయ్యారు. సో ఖచ్చితంగా మీ లైఫ్లోకి వీళ్ళు వస్తారండి మళ్ళీ, ఓకేనా? సో ఎవరైనా మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు అంటే డెఫినెట్లీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current energy and current feelings. So ఈ లైఫ్ ఈ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మెచ్యూరిటీ లేదని మీకు కూడా అర్థమైంది. అండ్ మీరు చాలా మెచ్యూర్గా కేర్గా ఉంటారు. బట్ ఈ పర్సన్ ఈ పర్సన్ ఏంటంటే జాయ్ఫుల్గా ఏదో ఎంజాయ్ చేసామా అన్నట్టుగా అండ్ సీరియస్నెస్ లేకుండా ఉంటున్నారు. అది మీకు కూడా అర్థమైంది. కానీ మీరు ఈ రిలేషన్ని వదలలేరండి. ఈ రిలేషన్కి మీరు అడిక్ట్ అయిపోయారు. అండ్ ఈ రిలేషన్ ఈ రిలేషన్ని వదిలిపెట్టాలంటేనే మీరు భయం అనమాట. మీరు ఈ రిలేషన్కి బాగా అలవాటు పడిపోయారు. సో డెఫినెట్లీ ఈ రిలేషన్కి మళ్ళీ రీయూనియన్ కావాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు. మీరు ఈ రిలేషన్లో వదిలిపెట్టే ఆశలు మీకు లేవు. అంటే వదిలిపెట్టాలన్న ఆలోచన మీకు, అంటే ఆలోచనలు వస్తాయి కానీ మీరు అంత ఈజీగా వదిలిపెట్టలేరు. వదిలిపెట్టాలి, మూవ్ ఆన్ అయిపోవాలి, ఈ పర్సన్ కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఎక్కడా కూడా వదిలిపెట్టేది స్టాండర్డ్గా అనిపించట్లేదు. ఎంతో చాలా హర్ట్ అవుతున్నారు మీరు కూడా. చూసుకుంటే చాలా హర్టింగ్లో ఉన్నారు. మూవ్ ఆన్ అయిపోవాలన్న ఆలోచనలు ఉన్నాయి.
ఆలోచనలు ఉన్నాయి కానీ ఎక్కువగా ఈ పర్సన్ ఈ పర్సన్ని వదిలిపెట్టలేకపోతున్నారు. ఎందుకో కానీ ఈ పర్సన్ మీద మీరు చాలా ప్రేమ పెంచుకున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు, కేర్ ఇవ్వట్లేదు, లవ్ ఇవ్వట్లేదు. అండ్ చాలా విషయాల్లో మిమ్మల్ని హర్ట్ చేశారు, బాధ పెట్టే మాటలు అన్నారు, చాలా చాలా చేస్తున్నారు. ఈ పర్సన్ మూవ్ ఆన్ అయిపోవాలని అనుకుంటున్నారు, నాకేం తక్కువ అనుకుంటున్నారు. కానీ ఎందుకో కానీ ఈ పర్సన్కి మీరు వన్స్ అడిక్ట్ అయిపోవడం కానీ, ఈ పర్సన్కి అలవాటు పడిపోవడం కానీ, సో ఈ పర్సన్ మీద బాగా డిపెండ్ అయిపోవడం కానీ, సో అన్కండిషనల్ లవ్ ఈ పర్సన్ మీద మీకు ఉంది. సో అందువల్లే ఈ పర్సన్ని ఇంకా మీ లైఫ్లో ఉంచుకుంటున్నారు. మీరు ఇంకా ఈ పర్సన్నే కావాలి అని వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్ కోసం. సో ఈ పర్సన్ చాలా బాధ పెట్టారు, అయినా కూడా ఈ పర్సనే కావాలనుకుంటున్నారు మీరు. ఎందుకు అంటే ఈ పర్సన్ మీద మీకు చాలా అన్కండిషన్ లవ్ ఉంది కాబట్టి ఈ పర్సనే కావాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఏంటంటే చాలా అట్రాక్షన్తో ఏదో ఆశించి మీ లైఫ్లోకి అంటే మీ మీ మీద బాగా అట్రాక్షన్ వచ్చేసి మీ మీ దగ్గర అన్నీ ఉన్నాయనే ఫీలింగ్ కానీ మీ లైఫ్లోకి వచ్చేసారు. వచ్చిన తర్వాత మీ విలువ తెలుసుకోకుండా మీ నుంచి దూరం అయ్యారు. ఇప్పుడు దూరం అయిన తర్వాత మళ్ళీ మీ విలువ తెలుసుకున్నారు వాళ్ళు. సో మళ్ళీ వస్తారు. బట్ అప్పుడప్పుడు మీ పర్సన్ ఇమ్మెచ్యూర్ వల్ల ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ ఫైనల్గా మీ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టరు అనేది మాత్రం ఎనర్జీస్ కనిపిస్తూ ఉంటున్నాయి. ఎందుకంటే ఈ పర్సన్కి మీలాంటి వారు ఎక్కడ వెతికినా కనపడరు కాబట్టి మళ్ళీ మళ్ళీ వీళ్ళు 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 మీ లైఫ్లోకి వస్తూనే ఉంటారు. సో వీళ్ళని కొంత చేంజ్ చేసుకుంటే సరిపోతుందండి. వీళ్ళకి కొన్ని వీళ్ళ మైండ్ని కొంచెం బ్రెయిన్ వాష్ చేయాలి, మీరు కొంచెం బాగా మాట్లాడాలి, వీళ్ళతో క్లారిటీగా మాట్లాడాలి, గొడవలకి దిగకుండా వీళ్ళకి సానుకూలంగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మీరు వాళ్ళకి చెప్పగలిగితే వీళ్ళ మైండ్ కొంచెం వీళ్ళకి ఒక చిన్న పిల్లలకి చెప్పినట్టుగా వీళ్ళకి చెప్పాలి మీరు చెప్పాలంటే. ఎందుకంటే వీళ్ళకి ఇమ్మెచ్యూర్ కదా, అర్థమయ్యేలాగా చెప్పాలి, మీ విలువ తెలిసేలాగా చెప్పాలి వీళ్ళకి. ఓకేనా? సో ఇక్కడైతే రీయూనియన్ పాసిబుల్. సో మీరు మళ్ళీ కలుసుకుంటారండి. సో డెఫినెట్లీ, ఎందుకంటే ఇక్కడ వదలాలని ఇద్దరికీ లేదు, బాధలు పడుతున్నారు కానీ ఇంకా వదలాలని అయితే ఇంకా ఎవరు ఫిక్స్ అవ్వలేదు. వదిలేద్దాము అని గొడవల వల్ల అనిపిస్తున్నా సరే వదలాలని బ్లై అంటే అంత గట్టిగా అనుకోవట్లేదు. మళ్ళీ మీ పర్సన్ ఎక్కువగా మీకు గుర్తొస్తున్నారు. సో ఇంకా కలవాలనే ఎనర్జీయే ఇక్కడ ఎక్కువ కనిపిస్తుంది, లైఫ్ లాంగ్ ఉండాలనే ఎనర్జీయే కనిపిస్తుంది. సో ఇక్కడ అన్మ్యారీడ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ కూడా అయి ఉండే వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ మ్యారీడ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ పిల్లలు ఉన్న వాళ్ళు, pregnancy ladies, extra relations, married మ్యా అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. కమిట్మెంట్ ఏమో మీకు రావట్లేదు, మీతో మాట్లాడతారు బట్ కమిట్మెంట్ విషయానికి వచ్చేసరికి మీ పర్సన్ ఇవ్వట్లేదు. సో వెయిట్ చేస్తున్నారు మీరు కూడా. సో చూ ఇక్కడ కొంతమందికి చాలా ఇయర్స్ నుంచి కూడా రిలేషన్ అనేది ఉంది, కొంతమందికి పది పదిహేను ఇయర్స్ నుంచి ఉంది, కొంతమందికి రీసెంట్గా ఉంది, నెలలు సంవత్సరమే సంవత్సరాలు, కొంతమంది one year two two years కొన్ని మంత్స్, కొంతమందికి చాలా ఇయర్స్ నుంచి కూడా ఉంది రిలేషన్. సో రీయూనియన్ చూద్దామండి క్లారిటీగా, మళ్ళీ ఇంకొకసారి క్లారిఫై చేస్తాను. సో యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా?
సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది అండి మీ లైఫ్లో. సో ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. మళ్ళీ మీరు మీ పర్సన్ మాట్లాడుకుంటారు. సో మాట్లాడుకుంటున్నప్పుడు పాత గాయాన్ని రేపుకునేలాగా కాకుండా, మళ్ళీ వాటిని కోపంగా కాకుండా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు చాలా సాఫ్ట్గా, క్లియర్గా, స్మూత్గా డీల్ చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా రీయూనియన్ అనేది ఇంకా పాసిబుల్, చాలా ఫాస్ట్గా నీట్గా అవుతుంది. ఓకేనా? సో గొడవలు పడకుండా, మళ్ళీ దూరం చేసుకోకుండా, సో నీట్గా అంటే మరీ ఆవేశపడ ఆవేశపడకుండా క్లారిటీగా అర్థమయ్యేలాగా మాట్లాడుకోండి. సో రీయూనియన్ అయితే possible, very very possible. So ఈ జూలై ఆగస్టులో చాలామందికి మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు అండ్ రీయూనియన్ అవుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ త్రీ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple four, triple five, triple three ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. సో ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్ డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు. So possible and triple three అని కామెంట్ బాక్స్లో పెట్టి క్లెయిమ్ చేసుకోండి. లైక్ చేసి లైక్ చేయండి వీడియోని, కంపల్సరీగా లైక్ చేయండి. అండ్ పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే ఓకేనా? Thank you so much.